T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లాలో ముఖ్యంగా అనంతపురం అర్బన్లో మనం ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజలకు చెందాల్సిన చౌకధాన్యం ఏదైతే పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో పేదలకు చెందాల్సింది పూర్తి స్థాయిలో బ్లాక్ మార్కెట్కి బ్లాక్ మార్కెట్కి తరలిస్తూ దళారులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు ఎంతోమంది మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్న పరిస్థితి. అటువంటి సమయంలో మనకు ఉన్నతాధికారులు డిఎస్ఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అలాగే మనం చూస్తే ప్రతి నెల రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఆ కూలీనాలి చేసుకుంటున్న వాళ్ళు వారు ఆ రోజు ఆ రైస్ తీసుకోవటానికి పని వదిలేసి కూడా ఆ షాపు దగ్గర పడిగాపులు కాస్తూ వాళ్ళు వెళ్తున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రతి షాప్ దగ్గర కూడా సర్వర్ డౌన్ అంటూ ఈరోజు ఆ మిషన్ పనిచేయలేదు, మా విఆర్ఓ రాలేదు, ఎంఆర్ఓ గారు అందుబాటులో లేరు, మాకు రైస్ రాలేదు, ఇటువంటి రకరకాలుగా ప్రజల్లో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే స్టోర్ డీలర్లు కూడా విచ్చలవిడితనంతో కూడా వాళ్ళు వ్యవహరిస్తున్న ఆ పరిస్థితి కూడా నెలకొంది. మనం గతంలో కూడా మన ఛానల్లో కూడా ప్రచురించడం జరిగింది. అలాగే మన దగ్గర మనకు అనంతపురం అర్బన్ మన ఎంఆర్ఓ గారు హరికుమార్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రేషన్ బియ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ రేషన్ షాపుల్లో డీలర్లు కావచ్చు, బయట దళారులు కావచ్చు, పూర్తి స్థాయిలో వందకి ఎనభై శాతము ఆంధ్ర నుంచి కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ ఇట్లా బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్న పరిస్థితి ఉంది. మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. విజిలెన్స్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు దాడులు చేశారు, వారి మీద కేసులు కట్టారు, రైస్ను సీజ్ చేసి ప్రస్తుతం గుంటగల్ అనుకుంటా గుంతకల్ కూడా పంపిస్తున్నారు కూడా. ఇటువంటి జరుగుతున్నాయి. మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు ఎంఆర్ఓగా ఉండి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా అనంతపురం అర్బన్ అనేది దాదాపు నాలుగు లక్షల జనాభాతో ఉన్నారు. ఎక్కువ శాతం మంది మిత్రుడు చెప్పినట్టుగా కూలీనాలి చేసుకునే వ్యక్తులు, స్లమ్ ఏరియాస్ కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ యొక్క జీవనాధారం కోసము ఖచ్చితంగా స్టోర్స్ మీద ఆధారపడిన మాట వాస్తవమే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ మంత్రి గారు కూడా ఈ పౌర సరఫరాల విషయంలో ఎటువంటి లీకేజెస్ లేకుండా చర్యలు చేపట్టడం కోసం అనేక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తదనుగుణంగానే అంటే గతంలో ఈ విధ ఈ విధంగా ఏదైనా కానీ అక్రమ రవాణా కానీ ఇవన్నీ ఉన్న ఉనిండొచ్చు. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద చాలా సిన్సియర్గా దాని మీద వర్క్ చేయడం జరుగుతుంది. ఒకవైపు విజిలెన్స్ వాళ్ళతో పాటు డిఎస్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా తహసీల్దారు యంత్రాంగం చేతిలో అంటే సిఎస్డిటీలు, ఇతర ఎవరైతే విఆర్ఓస్ ఉన్నారో వీళ్ళందరి ద్వారా కూడా ఈ ఎపి షాపుల విషయంలో చాలా జాగ్రత్తలు అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల కూడా వాళ్ళని పిలిపించి, ఎందుకంటే ఇప్పుడు ఎండిఓల ద్వారా జరగడం ద్వారా అదేమవుతుందంటే ఒకేసారి అన్ని షాపులు ఓపెన్ చేయలేరు. ఒక షాప్ తర్వాత ఒక షాప్ ఓపెన్ చేయడం వలన ఏదైతే ఓపెన్ చేస్తారో ఆ షాప్ దగ్గర ముఖ్యంగా పోర్టబిలిటీ ఉండడం ద్వారా ఆ షాపుకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఇతరులు కూడా వస్తే కూడా ఎప్పి షాప్ డీలర్ అయితే వేయాల్సిందే. అందుకోసమనే అక్కడ రద్దీ ఉండడం జరుగుతుంది. బట్ అది ఆ షాపు ఆ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత నేను ఈ అంటే వీడియో ముఖంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే కంపల్సరీగా ప్రతి ఒక్క వినియోగదారుడికి ఎప్పి షాపు ద్వారా రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక షాపులో కాకపోయినా మరో పక్క షాపులో కూడా మనం పోర్టబిలిటీ ద్వారా మనం రైస్ తీసుకునే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఆయా షాపుల దగ్గరికి వెళ్ళి మీరు రైస్ తీసుకోవాలి కంపల్సరీగా. ఎవరైనా అట్లా పోర్టబిలిటీ ఇవ్వడం లేదంటే నా దృష్టికి కానీ లేదా సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ దృష్టికి కానీ తీసుకొని వస్తే ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి వేపించడం జరుగుతుంది. ఇంకా రెండో పాయింట్ అక్రమ రవాణా గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఏదైనా కంప్లైంట్ వస్తే కంపల్సరీగా స్పందించి, ఎందుకంటే ఇప్పటికే అనేక చోట్ల కేసులు పెట్టడం జరిగింది, విజిలెన్స్ వాళ్ళు పెట్టడం జరిగింది, పోలీసు వాళ్ళు ఎవరు జరిగినా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్లను వీఆర్ఓలను పంపడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఉన్నటువంటి యంత్రాంగానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పూర్తిగా సపోర్ట్ ఇవ్వడంతో పాటు ఏదైనా మాకు విషయం దృష్టికి వచ్చినా కూడా ఎన్ఫోర్స్మెంట్ ద్వారా పంపించి వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ అలాగే మీరు అంటున్నారు, మీరు చెప్పే మాటలే బాగున్నాయి సార్, కానీ మీరు చెప్పినవి ఏంటి జరగట్లేదు. నేను మీడియా ముఖంగా చెప్తున్నది ఏంటంటే మీరు చెప్తున్నది ఏదే మాత్రం జరగట్లేదు. ఇప్పుడు దళారులు బ్లాక్ మార్కెట్ తరలిస్తున్న వాళ్ళు, నేను దీని గురించి ఓపెన్గా మాట్లాడతాను సార్. నేను మీకు ఎక్కడ ఎవిడెన్స్ కావాలో చెప్పండి. నేను ఎక్కడెక్కడ ఎవరెవరు ఈ బ్లాక్ మార్కెట్ వ్యాపారాలు చేస్తున్నారో, మీ అనంతపురం అర్బన్లోనే పది మంది డాన్లు కొన్ని సంవత్సరాలుగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు. ఇప్పటికీ స్టిల్ now ఇప్పటికీ ఒక బ్యాచ్ను రన్ చేస్తూ కూడా ఈ బియ్యాన్ని వీళ్ళు పీడిఎస్ రైస్ని బ్లాక్ మార్కెట్ తరలిస్తున్నారు. ఇంకొక విషయం, ఏదైతే మీరు స్టోర్ ఈ స్టోర్స్ ఏవైతే ఉన్నాయో మీ అండర్లో ఈ పీడిఎస్ రైస్ సంబంధించి పేదలకు సంబంధించిన రేషన్ షాపులు ఏదైతే ఉన్నాయో ఈ రేషన్ డీలర్స్లో కూడా ప్రతి ఒక్క షాపు నుంచి ఇరవై నుంచి నలభై ప్యాకెట్లు ఎన్ని షాపులు అయితే ఉన్నాయో అనంతపురం అర్బన్లో వందకు ఎనభై శాతం ఒక్కొక్క షాపు నుంచి ఇరవై నుంచి నలభై ప్యాకెట్లు బ్లాక్ మార్కెట్కి పోతున్నాయి అనేది పూర్తి సమాచారం ప్రజల్లో కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది. వీటికి ఏమంటారు సార్?
మీ దగ్గర ఆధారాలు ఉంటే అవి ఏవైనా మీ దృష్టికి వచ్చిన ఆధారాలు కూడా అవసరం లే, మీకు అనుమానం ఉన్నది తెప్పించినా కూడా దాని మీద కంపల్సరీగా దానికి యంత్రాంగం ఉంది కాబట్టి ఆ యంత్రాంగం ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో దాచిపెట్టాల్సిన అవసరము లేదు.
సార్ అలాగే సార్, ఇంకో విషయం, ఎవరైతే దళారులను నేను చెప్తున్నానో మీకు, ప్రతి ఒక్క రేషన్ షాపు నుంచి తీసుకొని పోయేవాళ్ళు అంటే డీలరు సమ్మతంతోనే కదా సార్ వాళ్ళు తీసుకునేది. ఇప్పుడు దళారులు ఎవరైతే ఏజెంట్లుగా ఇప్పుడు ఉన్నారో, డాన్ల మాదిరి ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి డీలర్కి ఒప్పందం ఉంటేనే కదా వీళ్ళు రైస్ బయటికి వెళ్ళేది. అది ఒక పాయింట్. ఇంకొకటి, ఇక్కడ స్టాక్ పాయింట్లు పెట్టుకోవడం ఎవరైతే ఈ దళారులు చేస్తున్నారో వాళ్ళు. ఇంకోటి, ఈ దళారులు కూడా ఈ బ్లాక్ మార్కెట్కి నడుపుతున్న వాళ్ళు కూడా బయట వాళ్ళు ప్రచారం చేస్తున్నది ఏంటంటే, మా వ్యాపారాన్ని అడ్డుకోవడానికి ఎవరికి రైట్స్ లేవు, మా వాహనాలు పోతున్నా కూడా ఆపడానికి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఎవరికి రైట్స్ లేవు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం సార్?
మీరు మీరే చెప్పాలా అట్లా అట్లా ఎవరికైనా కానీ ఒక సపరేట్ ప్రివిలేజెస్ ఉన్నాయా? నేను మరి అదే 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 ఆ విధంగా మాట్లాడటం వాళ్ళ అమాయకత్వం.
నాకే క్లారిటీ ఉంది సార్, ఒక అధికారిగా మీరు ఉన్నారు కాబట్టి నేను మీతో మీతో ఒక
ఈ చట్టం దృష్టిలో అందరూ సమానమే, చట్టానికి ఎవరు అతీతులు కాదు, ఎవరికి సపరేట్ ప్రివిలేజెస్ సొసైటీలో లేవు. ఈ మేము ఈ తప్పు చేస్తాము, దీన్ని ఎవరికి ప్రశ్నించడానికనే ఎవరికి హక్కు లేదనడం అనేది వాళ్ళ అమాయకత్వము. కంపల్సరీగా చట్టం దృష్టిలో అందరూ సమానులే. తప్పు చేసిన ప్రతి వ్యక్తి, చట్టాన్ని ఉల్లంఘించిన ప్రతి వ్యక్తి శిక్ష పడుతుంది.
సార్ ఇంకోటి ఏమంటే, నేను మీడియానే వెళ్ళి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక ఎంఆర్ఓకో డిఎస్ఓ గారికో సిఎస్డిటీకో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని రూల్ లేదు. కామన్ మ్యాన్ కూడా ఒక చోట అన్యాయం జరుగుతూ ఉంటే, ఒక ఇంట్లో దొంగతనం జరుగుతూ ఉంటేనో, లేకపోతే దోపిడీ జరుగుతూ ఉంటేనో, ఒక మహిళ మీద అఘాయిత్యం జరుగుతూ ఉంటేనో చేతనైతే ఆపుతారు, లేదంటే సంబంధిత అధికారులకు చెప్తారు. అంటే అక్కడ ఆపద్దు, అధికారులకు చెప్పొద్దు అంటే ఇక్కడ ఏం జరుగుతున్నట్లు సార్? అసలు సమాజంలో ఏం జరుగుతుంది
అట్లా ఎవరు అంటే ఆపొద్దు చెప్పొద్దు అంటే వినడం అనేది మన అమాయకత్వం, అది మన మనకు అవగాహన లేకపోవడం.
అంటే బయట వీళ్ళు చేస్తున్న ప్రలాంగ చేస్తున్న మాటలు సార్ ఇవి.
కరెక్టే, ఎవరెవరో చెప్పిన దానిలకు మనం అనే మాటలకు వాళ్ళు ఈ విధంగా అనడానికి వాళ్ళకు ఉన్నటువంటి బలాలు బలహీనతలు ఏమో తెలియదు. బట్ చట్టం అయితే వాళ్ళ వాళ్ళ మీద ఖచ్చితంగా ఖచ్చితమైన ఇప్పుడు చేసి ఇప్పుడు వంద కేసులు బుక్ అయింటాయి ఈడ గత పది ఇరవై ఏళ్లలో. అంతా మీడియా వాళ్ళు చెప్పడం ద్వారా కాదు, కామన్ మ్యాన్ అప్లై చేస్తాడు, లేదా వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ ద్వారా మాకున్నటువంటి సోర్స్ ద్వారా వచ్చిన దాన్ని కూడా ఎంక్వైరీలు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీడియా వాళ్ళే చెప్పాలని కాదు,
సార్ ఒక్క మీ ఒక్క మాట సార్ సూటిగా చెప్పండి, నేను సూటిగా సమాధానం అడుగుతాను. ఒక పీడిఎస్ రైస్కు సంబంధించిన దొంగగా తీసుకెళ్తున్న పీడిఎస్ రైస్ వాహనం పోతా ఉంటే మీడియానే కాదు, ఒక కామన్ మ్యాన్ ఆపి ఉన్నతాధికారులకి సంబంధిత అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రైట్స్ ఉన్నాయా లేవా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఎవరైనా ఆపొచ్చు, వాళ్ళకి డౌట్ ఉంటే ఇది ఆపొచ్చు, దాని మీద విచారణ చేస్తారు. అట్లా ఎన్నో కంప్లైంట్ల మీద విచారణ కూడా చేయడం జరిగింది. ఎక్కడున్న
రీసెంట్గా కూడా సార్ కర్నూలు నుంచి వెళ్తున్న ఒక లారీ, పన్నెండు చక్రాల లారీని, పీడిఎస్ రైస్ తరలిస్తున్న లారీని రాప్తాడులో ఇదే మా మీడియా వాళ్ళు కామన్ మ్యాన్ వెళ్ళి అక్కడ వెళ్ళి సంబంధిత సిఎస్డిఓగా సిఎస్డిటి గారిని, అక్కడ ఒక మహిళ ఎవరో ఉన్నారనుకుంటా మేడం, వారిని పిలిపించి తనిఖీలు చేయించి రాప్తాడు పోలీస్ స్టేషన్లో పెట్టారు. దాని మీద కేసు కూడా నమోదైంది, జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఇక్కడ నేనంటే నేనేమంటున్నా అంటే సార్, ఒక అర్బన్ ఎంఆర్ఓగా మీరు ఉన్నారు కాబట్టి మీ అండర్లో ఇవన్నీ జరుగుతున్నాయి కదా, దీన్ని అరికట్టడానికి ఏమైనా కార్యాచరణ ఏమైనా మీరు ఆలోచిస్తున్నారా
ఖచ్చితంగా ఇప్పుడు అర్బన్ తహసీల్దార్ అయినా ఏ తహసీల్దార్కైనా బాధ్యతలు ఒకటే. ఒక ఇక్కడ పాపులేషన్ ఎక్కువ ఉండొచ్చు, డెన్సిటీ ఎక్కువ ఉండొచ్చు, లేదా ఇటువంటి అవేర్నెస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ ఎవరికైనా కానీ నా దృష్టికి ఎవరు తీసుకొని వచ్చినా కూడా దాని మీద కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
సార్? అలాగే ఇప్పుడు స్టోర్లలో ఇరవై నుంచి నలభై ప్యాకెట్లు ప్రతి నెల మాయమవుతున్నాయని మేమే కాదు సార్, కామన్ మ్యాన్ కూలీనాలి చేసుకుంటున్న ప్రజలే అంటున్నారు సార్, మేము తీసుకుంటున్న దాంట్లో రెండు మూడు కేజీలు తగ్గుతున్నాయి, ప్రతి ఒక్క కార్డు మీద రెండు మూడు కేజీలు తగ్గుతున్నాయంట, రెండు నుంచి నాలుగు కేజీలు. కొంతమంది అయితే ఐదు ఆరు అంటున్నారు, అది నేను నమ్మను. రెండు నుంచి నాలుగు కేజీలు తగ్గుతున్నాయంట. ఇంకొకటి ఇరవై నుంచి నలభై ప్యాకెట్లు పోతున్నాయంట సార్ ఒక్కొక్క స్టోర్ నుంచి. అంటే దీన్ని మీరు వెలికి తీయలేరా? దాన్ని మీరు దానికి మీరు ప్రజలకి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఒకటి ప్యాకెట్లు పోవడం అంటే ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోవడం వల్లనే అది సాధ్యమవుతుంది. కానీ పబ్లిక్ ఈ రెండు పాయింట్లలో ఒకటి, ఎవరైనా కానీ నాకు ఈ నెల కార్డు అంటే రైస్ వేయలేదు అని అనేటువంటి కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా ఆడ ఏ షాపులో అయితే మనకు ఒక కా ఒక షాపుకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ హండ్రెడ్ కార్డ్స్ అతను ఎలిజిబిలిటీ ఉంటుంది, అక్కడ ఎలిజిబుల్ కార్డ్స్ అతను త్రీ హండ్రెడ్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి తీరాల్సింది. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ అంతా ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. వాళ్ళు ఎన్ని కార్డులకు ఇచ్చినారు, ఎంత రైస్ ఇచ్చినారు అనేది ప్రతి నెల క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత, నెక్స్ట్ మంత్కి ఎంత ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉన్నది అది ట్రాన్స్పరెంట్. బట్ మీరు చెప్పినట్టు తూకాల్లో తక్కువ వస్తుందనే కంప్లైంట్ నాకు కూడా ఇక్కడికి వచ్చి చాలామంది చెప్పడం జరిగింది. దీనికి కారణం స్టాక్ పాయింట్ నుంచి ట్రాన్స్పోర్టేషన్లో తగ్గుతుందనే ఇది ఉంది. ఈ సంవత్సరం ఈ నెల నుంచి నేను ఆల్రెడీ ఏవైతే షాపులో అంటే ఎపి షాప్ డీలర్లకు మీటింగ్ పెట్టినప్పుడు కూడా స్టాక్ పాయింట్ నుంచి మా దగ్గరకు వచ్చినప్పుడే అది తగ్గు తక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటే ఉండొచ్చు, బట్ మూడు కేజీలు ఐదు కేజీలు అనేది తప్పు సార్ అన్నట్టు చెప్పారు. కానీ నా దృష్టికి వచ్చిందనే విషయం వాళ్ళకి తీసుకుపోయినాను కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి ఏం చేస్తున్నానంటే స్టాక్ పాయింట్కు మా సిఎస్డిటీలు అక్కడికి వెళ్ళి ఆడ తూకం కరెక్ట్గా, ఎందుకంటే అక్కడ నుంచి ఆడ కరెక్ట్గా ఉందంటే ఇక్కడ తగ్గిందంటే ఆ తప్పు ఇక్కడ జరిగినట్టు.
సార్ ఇంకొక విషయం సార్, మీ సిఎస్డిటీలు మీరు అంటున్నారు కానీ ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయడం లేదు. మీకు ప్రజలతోనే పలికిస్తా, నేను డిబేట్ పెడతాను ప్రజలతో, మా ఛానల్ నుంచి ఒక డిబేట్ పెడతాం పబ్లిక్లో, మిమ్మల్ని ఆహ్వానిస్తాం, ఆర్డీఓ గారిని కూడా పిలుస్తాం,
తప్పకుండా
మీరు రండి, ప్రజల మాటే వినండి.
ఓకే, నేను చెప్తున్నా అంటే
మీ సిఎస్డిటీలు ఎవరు సరిగ్గా పనిచేయడం లేదు. మీ సిఎస్డిటీలు మీకంటే పెద్దోళ్ళు sir, M R O, R D O, D R O, collector కంటే పెద్దోళ్ళు. అంటే ఫోన్లు చేసి చేస్తారు.
అట్లే ఉండదు,
ఇప్పుడు ఒక సమాచారం ఉంటుంది సార్, మీరు ఒక ఎంఆర్ఓ, మీకు ఎన్నో సవా లక్ష పనులు ఉంటాయి, కలెక్టర్ గారు పిలిస్తే పోవాలి, ఆర్డీఓ గారు పిలిస్తే పోవాలి, డిఆర్ఓ గారు పిలిస్తే వెళ్ళాలి. మీ బాధ్యత, మీరు తిరుగుతున్నారు, ఎవ్రీడే బిజీ షెడ్యూల్ ఉంది మీకు, అయినా మేము చూస్తున్నాం. అవు మీ కింద వాళ్ళు కూడా పని చేయకపోతే ఎట్లా? అన్నీ మీరే చేయాలంటే అవుతుందా? క్లర్క్ చేయాల్సిన పని కూడా మీరు చేయాలంటే అవుతుందా? మీ సిఎస్డిటీలు ఫోన్లు కూడా ఎత్తారు సార్. ప్రజల కోసమే కదా, ప్రజలు కడుతున్న పన్నులతోనే కదా వీళ్ళకు జీతాలు ఇస్తూ ఉండేది, అవునా కదా సార్?
కరెక్టే.
అటువంటప్పుడు ఎందుకు స్పందించరు? మీ కింద ఉన్న సిబ్బంది ఎందుకు స్పందించడం లేదు? విఆర్ఓలు స్పందించరు, సిఎస్డిటీలు నేనేమంటా అంటే రైస్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి సిఎస్డిటీలు వాళ్ళ సంబంధిత అధికారులు దానికి ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు స్పందించరు అని అనేది తప్పు.
మొన్ననే మీరు ఆడ రేషన్ షాప్ దగ్గర ఒకటి ఇష్యూ అంటే మీకు కాల్ చేశాను నేను.
అవును,
చేస్తే మీ సిఎస్డి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మీ విఆర్ఓ ఫోన్ చేస్తే ఆ మేడం గారు ఏమంటారంటే, ఆయన వచ్చి నన్ను కలవమని చెప్పు, అంటే నేనే ఫీల్ కాలేదు సార్.
అట్లా నేను ఒక విషయం ఒక విషయం ఇప్పుడు మీలా మీలో ప్రజా కొంచెం సానుకూలంగా ఏదో చేయాలనే దృక్పథం మీలో ఉంది ఉంది అది కనిపిస్తుంది.
అంటే ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? అంతే సార్.
But at the same time మీలాంటి దృక్పథం ఉన్న వ్యక్తులు ఒక వంద మంది ఉంటారు ఇక్కడ అనంతపూర్లో.
అవును అవును,
పిలిచిన ప్రతి చోటికి పోవడం అనేది కాదు. మీరు మీరు వచ్చిన మరుక్షణమే అతను వెళ్ళినాడు, అక్కడ నుంచి నాకు కాల్ చేసినాడు. ఆ సమయానికి ఎక్కడో డిఎస్ఓ ఆఫీస్లో ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేయమని చెప్పిన.
వర్క్స్ ఉంటాయి సార్, నేను లేదని చెప్పను.
అదే అదే చెప్పే అంటే జనరల్గా ఇప్పుడు ఉన్న వ్యవస్థలో తప్పులుంటే సరిదిద్దాలి, ఒక సిస్టమ్నే వ్యతిరేకించకూడదు.
I know సార్. నేను కొన్ని సంవత్సరాల నుంచి సార్, నేను కొన్ని ఏళ్ళ నుంచి మీడియా ఫీల్డ్లో ఉన్నాను.
ఉద్యోగం ఓకే ఓకే నాకు అర్థమైంది, మీ బాధ నాకు అర్థమవుతుంది, మీ బాధ నాకు అర్థమైంది, కరెక్టే, దాన్ని సరిదిద్దుదాం సరిదిద్దుదాం.
నేను ఇప్పటి నుంచి కాదు సార్, విత్ ఎవిడెన్స్ మీకు ప్రూవ్ చేయమంటే చేస్తా. నేను ఉత్తమ మాటలు నేను మాట్లాడను.
ఒకవేళ ఎవరైనా ఇప్పుడు మీలో
నేను ఏమంటున్నానంటే సార్, మీరు ఇంకోటి సార్, నేను ఏమంటున్నానంటే మన రిక్వెస్ట్ అండి, ప్రజల నుంచి రిక్వెస్ట్ కోరుతున్నా.
ఓకే రైట్,
మీరు ఎంతో సిన్సియర్గా చేస్తున్నారు, మీకు మా కళ్ళారా చూస్తున్నాం, కనిపిస్తూ ఉంది. మీ కింద ఉన్న సిబ్బంది పని చేయట్లేదు. నేను అదే అన్నాను మీకు, మీ మీ కింద ఉన్న క్లర్క్ పని మీరు చేయాలంటే అవుతుందా? కాదు కదా సార్.
అదే అదే
నేను ఏమంటున్నానంటే వీళ్ళు తీసుకోండి, కౌన్సిలింగ్ ఇవ్వండి, మెమో ఇవ్వండి, ఉన్నాయి కదా మీ చేతిలో పవర్స్ ఉన్నాయి కదా. వన్ ఆఫ్ the మీరు అర్బన్కి బాస్ కదా మీరు, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి.
అంటే మీరు ఇవ్వలేదనుకుంటే అది తప్పు. నేను ప్రతిరోజు మోటివేట్ చేస్తూ ఉంటాను ప్రజల పట్ల, ప్ర ప్రభుత్వ యంత్రాంగం మారుతారు.
మారడం లేదు సార్.
అంటే ఓవర్ నైట్ నాలాగో నీలాగా అందరూ ఉండదు.
అంటే ఎప్పుడు సార్ రిటైర్డ్ అయిపోయినాకనా
అట్లా అంటే మనం ఏం మాట్లాడలేము. వాళ్ళను ఎంతవరకు ప్రజలకు అనుగుణంగా మార్చాలనో నా పని నేను చేస్తున్నాను. ప్రతి వ్యక్తి ఉద్యోగి, వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి ఒక బాధ్యత ఉంటుంది. ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు మనం కోరి మనం ఎవరు ప్రజలు వచ్చి నువ్వు వచ్చి నా ఈ సీట్లో కూర్చొని ఎవరు చెప్పాలా, మనమే మనము మన ఇష్టం కొద్దీ మనం ప్రజాసేవ కోసం మనం వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా అందరూ చేయాల్సిందే. ఒకవేళ అట్లా ఏదైనా ఒకరిద్దరు అటువంటి వ్యక్తులు ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు తీసుకొని వస్తాం
సార్? అలాగే ప్రతి ఒక్క స్టోర్లో బియ్యం ఒక్కటే ఏమని గవర్నమెంట్ చెప్తా ఉందా? ప్రతి నెల బియ్యమే ఇస్తున్నారా రేషన్లకి? రాగులు ఇవ్వట్లేదా? బ్యాళ్ళు ఇవ్వట్లేదా? చక్కెర ఇవ్వట్లేదా? వగేరా వగేరా ఇంకా ఏమి ఇవ్వట్లేదా సార్?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆడ ఏమేమి ఐటమ్స్ వస్తాయి అనేది ప్రతి నెల ఐటమ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా రైస్ ఉంటుంది, షుగర్ ఉంటుంది, రాగులు ఉన్నాయి, కందిబ్యాళ్ళు ఉన్నాయి. కందిబ్యాళ్ళు మాత్రం సెవెంటీ పర్సెంట్ ఇస్తున్నారు ప్రతి షాప్లో
ఎక్కడొస్తున్నాయి సార్? ఎక్కడొస్తున్నాయి సార్? ఏ స్టోర్లో కనపడాలి, ఎక్కడో రేర్ బియ్యం తప్ప లేదు సార్. నేను నా మాట కాదు సార్, ఇది ప్రజల మాట.
కంపల్సరీగా. అంటే లాస్ట్ మంత్ వచ్చింది అదే అదే కరెక్టే. ఇప్పుడు ఒకటి వెరీ ట్రాన్స్ మీరు జనరలైజ్ చేయొద్దండి. ఒక షాపును ఏమి ఐటమ్స్ వచ్చినాయనేది మా మా ద్వారా తీసుకోండి.
అవును సార్, పట్టిక ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర పట్టిక ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి
ఎక్కడుంది సార్ పట్టిక? దాని బోర్డు ఉండదు, ఆ షాపు నెంబర్ ఉండదు, ఆ సెల్ నెంబర్ ఇమ్మంటే ఈరు. ఇప్పుడు స్టోర్ డీలర్ ఉంటాడు, నెంబర్ ఇస్తే ఏమవుతుంది సార్?
కంపల్సరీ ఇవ్వాలి కదా.
ఎంఆర్ఓ కలెక్టర్ గారి నెంబరే డిస్ప్లే చేస్తారు.
అవును,
పట్ పట్టిక ఉండదు, ఏ దానికి ఎంత రేటు ఉండదు, ఏమి మాకు ఈ నెల ఈ షాపులో ఇవి ఉన్నాయి, కందిబ్యాళ్ళు ఉన్నాయి, బియ్యం ఉన్నాయి, రాగులు ఉన్నాయి, పెట్టాలి కదా సార్.
కంపల్సరీగా ధరల పట్టిక ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, వాటి ధరలు ఎంత అనేది ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిందే.
ఎక్కడుంది సార్?
దాని మీద మేము మొన్న మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇంకా ఎవరైనా అంటే ఒకటి రెండు చోట్ల లేవు అనేది వచ్చింది, కంపల్సరీగా పెట్టమని.
ఒకటి రెండు కాదు సార్, వందకి ఎనభై శాతం లేవు సార్.
ఓకే, నెక్స్ట్ ఈ మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరి దగ్గర డిస్ప్లే చేపిస్తాం.
ఈ తూకాల విషయంలో ఏం చెప్తారు సార్?
అదే చెప్తున్నాను కదా, ఈ ఈసారి ఎక్కడ స్టాక్ పాయింట్, ఇక్కడ మనకేందంటే ఇక్కడ టౌన్లో స్టాక్ పాయింట్ లేదు, రాప్తాడులో ఉన్న స్టాక్ పాయింట్ నుంచే ఇక్కడికి రావాలి. కాబట్టి జనరల్గా స్టాక్ పాయింట్ వాళ్ళు ఏం చెప్తారంటే తూకాలు తక్కువ వచ్చిందని అక్కడికి పోయిన తర్వాత చూసుకోవడం కాదు, ఇక్కడే కరెక్ట్గా చూసుకోండి అంటున్నారు. కాబట్టి ఆడ ఏదైతే స్టేజ్ టూ కాంట్రాక్టర్స్ తోలుతున్నారో అక్కడికి సిఎస్డిటీల దగ్గరుండి మనం ఆ తూకాలు కరెక్ట్గా ఉండేటట్లుగా చూసుకొని ఇక్కడ పంపిండి అని చెప్తున్నాము.
సార్, మీరు టెక్నికల్గా మీరు అధికారి కాబట్టి మీ కింద స్థాయి ఉన్నారు కాబట్టి ఎక్విప్మెంట్ ఉంటాయి. వచ్చే ప్రజలు ఒక కార్ట్లో ఇరవై కేజీలు, ముప్పై కేజీలు, నలభై కేజీలు వస్తాయి. వాళ్ళు ప్రతి ఒక్కరు తూకాలు తెచ్చుకొని తూకాలు వేసుకొని పోవాలంటే కాదు కదా సార్. మీ వాళ్ళు ఏం చేస్తారంటే బకెట్ పెట్టి రెండు మూడు కేజీలు నొక్కేస్తున్నారు. ఒకదానికి లాక్ ఉండదు, లాక్ ఉండాలి కదా సార్. తూనికల శాఖలు ఏం చేస్తారు సార్? లాక్ ఉండాలి కదా. ఎక్కడ ఎక్కడ నడుస్తాం సార్ ప్రాసెస్? సరే సార్, ఈ నెల మార్చి నెలలో ఏమేమి ప్రజలకు స్టోర్లకి ఏమేమి ఇచ్చారు సార్ బియ్యంతో పాటు?
బియ్యం ఇచ్చినారు, రై షుగర్ ఇచ్చినారు, అంతే.
ఇవి రెండేనా సార్? బ్యాళ్ళు, రాగులు ఇవన్నీ ఏం లేవంటారా?
బేడ బేడలు వేయలేదు అనుకుంటా ఈసారి. యాక్చువల్గా ఏంటంటే సెవెంటీ పర్సెంట్
అంటే పైనుంచే లేదా సార్? ఓన్లీ అర్బన్కి ఒకటేనా?
లేదు, పైనుంచే లేదు, అంటే ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీకి రాలేదు.
అర్బన్కి ఒక్కటి రాలేదు, ఓన్లీ రైస్.
అవును, అర్బన్ కాదు, అర్బన్కు రాలేదని నాకు తెలుసు, మిగిలిన కాన్స్టిట్యున్సీల కథ నాకు తెలియదు, ఈ మిగిలిన మండలాలకు నాకు తెలియదు.
Okay
ఇక్కడ నుంచి నేను మొన్న మీటింగ్ పెట్టినప్పుడు అయితే ఈ ఈ నెల బేడలు రాలేదు అని అనేది వచ్చింది.
okay okay only rice, sugar ఇవి రెండే వచ్చాయి.
Okay, rice sugar
కానీ రైస్ ఒకటే ఇస్తున్నారు కదా సార్, షుగర్ ఎక్కడికి పోయింది?
షుగర్ ఎందుకు ఇవ్వడం లేదు, ఇస్తున్నారే.
ఎక్కడ సార్? నేను అదే అంటున్నాను సార్, అన్ని చోట్ల నేను చెప్పలేదు, నేను వందకు ఎనభై శాతం ఇవ్వలేదు అంటున్నా.
నా జనరలైజ్ ఇప్పుడు ఈ వ్యవస్థ అనేది ఇక్కడ ఒక చోట అనంతపూర్ అర్బన్లోనే లేదు, రాష్ట్రం అంతా ఉంది. మనం జనరల్గా మాట్లాడితే వంద లాభాలు వంద నష్టాలు మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, దానివలన ఉన్న ఈ ఇది బాధలని.
అయినా ప్రజల సొమ్ము కదా సార్ అది.
అవును, అందుకే నేను స్పందిస్తున్నాను కదా. ఒక విషయం అర్థం చేసుకోండి, ఒక స్టాక్ జనరలైజ్ చేస్తే చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుపోతే ఇంత సమయం సరిపోదు. మీరు ఒక పాయింట్లో పలానా చోట ఈ ఈ దీనికి షుగర్ వచ్చింది కానీ డిస్ట్రిబ్యూట్ చేయలేదు, లేకపోతే రైస్ వచ్చింది రైస్ ఇవ్వలేదు అనే పాయింట్ చేస్తే మనం ఒకటి ఉన్నదాన్ని గత
వచ్చినా చెప్పరు సార్, డీలర్లు చెప్పరు
డీలర్లు కాదు, నాకు తెలుసు కదా, ఒక షాప్లో ఏమేమి తీసుకున్నారనేది స్టాక్ పాయింట్లో మనకు ఉంటుంది, స్టాక్ పాయింట్ నుంచి ఏమొచ్చింది అనేది మనకు వస్తుంది. అది కాదు, దాంట్లో ఒక తప్పులు ఉంటే మనం తప్పులు ఎత్తి చూపుదాం, తద్వారా ఒకరి నుంచి ఒకరు మారుతారు. ఒకవేళ తప్పు జరిగిందంటే ఈ రోజు జరగడం లే తప్పు, ఆ తప్పులు ఏదైనా ఉంటే జరుగుతూ ఉంటాయి, ఆ తప్పులను సరిదిద్దడం కోసమే మన యంత్రాంగం ఉండేది.
సార్.
కాబట్టి
సార్ నేను ఏమంటున్నానంటే ఈ నిత్యావసర సరుకులు సంబంధించిన మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ పోర్టుకు పోయి కొన్ని వేల మెట్రిక్ టన్నులు రైస్ పోతూ ఉంటే ప్రజల ధనము కొన్ని లక్షల కోట్ల రూపాయలు వృధా అయిపోయింది.
అంటే మా ఆవేదన ఏంటంటే మేము మీడియా నుంచి మీకు ఎంఆర్ఓగా మిమ్మల్ని కోరుతా ఉండేది, ప్రజలని ఇబ్బందులు పెట్టద్దండి. ప్రజలని కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉంటారు సార్. ఆ రోజు పోతే వాళ్ళ పూట వాళ్ళ ఇంట్లో గడుస్తుంది, తినడానికి అన్నం వస్తుంది. అటువంటి రైస్ కోసము పద్దెన ఏడు గంటలకు వచ్చి పడిగాపులు కాస్తే తొమ్మిదిన్నరకు వచ్చి ఎంఆర్ విఆర్ఓ తంబు పెడితే ఏం గతి పట్టాలి సార్? ముసలి ముతక వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉండి ఉంటారు. ఎండాకాలం ముఖ్యంగా మనకి ఇది ఎటువంటి ఫెసిలిటీ ఉండవు షాప్ దగ్గర, గ్లాస్ నీళ్ళు కూడా ఉండవు. అది ఆవేదన మీకు చెప్తా ఉండే. దీని మీద చర్యలు తీసుకోండి.
ఓకే ఓకే అర్థమైంది, రైట్, తప్పకుండా చే తీసుకుంటామని.
మీరు కరెక్ట్గా ఉండొచ్చు, మీ కింద ఉన్న సిబ్బంది కరెక్ట్గా లేరు.
అట్లా అనొద్దండి, అందరూ ఉండరు, అందరూ లేరంటే ఎవరు ఒప్పుకోరు.
అందరూ అనట్లేదు సార్, అందరూ అనట్లేదు, వందకు డెబ్బై శాతము.
అదే కొందరు అట్లా ఒప్పుకోరు. అట్లుంటే ఈ వేళకు వ్యవస్థ మునిగిపో. వందకు డెబ్బై శాతం తప్పుడోళ్ళే ఉంటే ఈ వ్యవస్థ ఇట్లా ఉండదు, అరాచకం ఉంటుంది. వందకు పది శాతమో ఇరవై శాతమో తప్పు చేసేటోళ్ళు ఉంటారు.
నేను తప్పుడోళ్ళు అనలేదు సార్, ప్రజలని మోసం చేసుకుంటూ అన్యాయంగా తిరుగుతున్నారు.
డెబ్బై మోసం చేసేటోళ్ళు ఉన్నా మోసం చేసేటోళ్ళు ఉన్నా వందకు ఎనభై శాతం మోసం చేసేటుంటే అరాచకం అంటారు దాన్ని, ప్రజాస్వామ్యం అనరు. ఇట్లుండరు, మనం స్వేచ్ఛగా నువ్వు రోడ్డు ఏమిటి పోయలేవు, అరాచకం ఉంటే నువ్వు ఇంత స్వేచ్ఛగా వచ్చి ఇక్కడ మాట్లాడలేవు, నేను ఇంత స్వేచ్ఛగా ఒంటరిగా బయటికి పోలేను. పది ఇరవై శాతం మంది ఉంటారు, వాళ్ళని సరిదిద్దుదాం. అది నా యొక్క అప్పీల్.
ఓకే సార్, నాకు అర్థమైంది.
అది
ఏమంటానంటే పూర్తి స్థాయిలో ఏంటంటే సార్, ఈ రైస్ విషయంలో ఏ స్టోర్లో పట్టిక ఉండాలి కంపల్సరీగా, ఏమున్నాయి ఆ షాపులో అనేది కంపల్సరీగా ఉండాలి, అది రూల్.
కంపల్సరీ పెట్టిస్తాం, నో ఇష్యూ.
అది
అవును, రూల్ అది, మనం కొత్తగా ఇప్పుడు పెట్టేది కాదు, జనరల్గా ఉన్నట్టుదే ఖచ్చితంగా పెట్టిస్తాం.
ఆ దాని మీద శ్రద్ధ తీసుకోండి సార్.
ఎక్కడైనా లేకపోతే.
ఇప్పుడు ఎండాకాలం ఇది, ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజల కోసమే మీరు నేను పనిచేస్తున్నాం.
అవును
ప్రజలు బాగుండాలి. ముసలోళ్ళు వస్తుంటారు, ఎండాకాలం చాలా తీవ్రమైన ఎండలు ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా రైస్ అంటే వాటర్ వాటర్ లాంటివి ఏమైనా పెట్టిద్దాం.
కాబట్టి మీరు దా మీరు దయచేసి వాటర్ లాంటివి కూడా మీరు పెడితే బా హరికుమార్ సార్ చేసినారని ఎవరు చేయలేదు, ఇంతకుముందు అన్వర్ బాషా సార్ చేస్తూ ఉండే
ఎవరు అట్లా కాదు, అట్లా ఇప్పుడు ఒకరితో పోల్చొద్దు. అన్వర్ లాగా నేను ఉండాలంటే ఉండలేను.
సార్. సార్ అట్లాగా సార్, నేను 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 అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రతి గురువారము అన్నదానం చేస్తూ ఉండ్రి.
మీరు ఇప్పటికి మూడోసారి అన్వర్ బాషా పేరు తీసినారు. అన్వర్ బాషా అలా చేసినటువంటి నేను చేయలేను. అవును,
ఇప్పుడు లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు సార్.
అదే మరి, అదే అవి చూసి మీరు అనొద్దండి.
అది మీ అది మీకు తెలుసు, నాకు తెలుసు, బయట ప్రజలకు తెలియదు కదా.
అదే అది కాదు, అది కంపారిజన్ వద్దు,
కంపేర్ అంటే మీ సీటును కంపేర్ చేస్తున్నాను నేను.
వద్దొద్దు, సీట్ను కంపేర్ చేయొద్దండి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది, ఒక పర్టికులర్ ప్రొసీజర్లో పోతా అంటారు. ఖచ్చితంగా భవిష్యత్తులో నెక్స్ట్ టైము అది కూడా ఆ ఎపి షాప్ డీలర్ల ద్వారానే చెప్పించేసి ఆడ వాటర్ ఫెసిలిటీ పెట్టిద్దాం. నువ్వు చెప్పినట్టు ముసలి వాళ్ళు అంతా ఉంటారు, కంపల్సరీగా వాళ్ళకి నీటి సదుపాయం అనేది కల్పిద్దాం, ముఖ్యంగా సమ్మర్లో
ఎస్, కల్పించండి సార్. అలాగే ఇంకోటి కూడా ఆ తూకాల విషయంలో కూడా కొన్ని నాలుగు సీన్లు లేవు.
ఖచ్చితంగా.
మీరు ఒక మీకు అథారిటీ ఉంది కాబట్టి తూనికల శాఖలతో మాట్లాడండి. ఆ లై ఆ లాకు లేని, ఆ సీల్ లేని కూడా చాలా వరకు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ప్రజలు కూడా కంప్లైంట్స్ చేస్తున్నారు. వాళ్ళు ఆడావేదన మీ దగ్గరికి వచ్చి మీరు ఎక్కడో బిజీగా ఉంటారు, మీరు పని మీద తిరుగుతూ ఉంటారు, మీ దగ్గరికి రావచ్చు చెప్పాలంటే కాదు కదా. ఎందుకంటే మీ విఆర్ఓలు పట్టించుకోరు, సిఎస్డిటీలు పట్టించుకోరు, ఎంఆర్ఓని పట్టించుకోవాలంటే అవుతుంది అన్ని.
నాకు రావచ్చు, నా దగ్గరికి స్వేచ్ఛగా రావచ్చు.
నేను అందుకే చెప్పింది సార్.
లేదు, నేను ఒక్కనే చేయాలంటే వీలు కాదు. అందరి యంత్రాంగానికి ఆయా విధుల పట్ల అవగాహన ఉంది. నాకన్నా సీనియర్లు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ
అవగాహన నుండి ఏం ప్రయోజనం సార్?
అదే అవగాహన ఉండడం అంటే వాళ్ళ వాళ్ళ పనుల పట్ల వాళ్ళకి అవగాహన ఉంది. అంటే ఎక్కడైనా నిర్లక్ష్యం ద్వారా ఎక్కడైనా తప్పు జరిగితే దాన్ని కంపల్సరీ సరిదిద్దుతాం.
సార్ అలాగే ఆఖరిగా ఒక క్వశ్చన్, సూటిగా సమాధానం చెప్పండి సార్.
ఓకే,
ఇప్పుడు ఏదైతే పీడిఎస్ రైస్కి సంబంధించి అర్బన్ గురించి చెప్తున్నాను నేను, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలుసు ఎక్కడెక్కడ ఏ మండలంలో ఏం జరుగుతుందని, కానీ మీరు అర్బనానికి ఒక అధికారి కాబట్టి అర్బన్ గురించి మాట్లాడతా. ఇక్కడ దళారులుగా ప్రభుత్వానికి బ్లాక్ మార్కెట్కి మధ్యలో కొంతమంది ఏజెంట్లు, అదే డాన్ అని చెప్పాను మీకు నేను, పది మంది దాకా ఉన్నారు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు ఇదే పీడిఎస్ రైస్తోనే. మీ మీకు సంబంధించిన ఎవరికైతే మీరు స్టోర్ డీలర్గా మీరు ఇచ్చారో స్టోర్ డీలర్ దగ్గర నుంచి బ్లాక్ మార్కెట్ తరలిపోతున్నాయి రైస్. ఎవరైతే మధ్యవర్తులుగా ఏజెంట్లుగా పోతున్నారో వారి గురించి పూర్తి సమాచారం, ఎక్కడైతే పీడిఎస్ రైస్ బ్లాక్గా ఉంటాయో ఏ టైంలో అయినా మేము సమాచారం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మీకు సమాచారం ఇచ్చిన వెంటనే వచ్చి దాన్ని అరికట్టడానికి మీకు ధైర్యం ఉందా?
ధైర్యం దీనికి ఉద్యోగానికి ధైర్యం కాదు, నిబద్ధత ఉంటే చాలు. ధైర్యం అంటే ధైర్యం అవసరం లేదు, ఒక ఉద్యోగికి నిబద్ధత కావాలి.
అంటే నేను ధైర్యం అని ఎందుకన్నానంటే సార్, నాకు ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే నాకు చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధులే ఉద్యోగస్తులు. మీరే న్యాయం చేయాలి ప్రజలకి. ఏదో సినిమాలో ఉంది, ప్రభుత్వ ఉద్యోగస్తుల సంతకం ఎంత పవర్ఫుల్ అన్నది. కాబట్టి నేనేమంటున్నానంటే సార్, ఇట్లా మీ అధికారులు కొంతమంది స్పందించకపోవడం వల్ల బ్లాక్ మార్కెట్ అనేది విచ్చలవిడిగా అయిపోయింది. పట్ట పగలే ఆటోలలో, ఐచర్లలో, బొలేరోలలో పీడిఎస్ రైస్ బ్లాక్గా తీసుకొని పోతున్నారు. మేము ఎందుకు కటాఖండిగా మేము ఎందుకు పక్క సమాచారం మేము మీకు ఇస్తామో దాని మీద మీరు చర్యలు తీసుకుంటే ధైర్యం ఉందా అని ధైర్యంగా మేము ఎందుకు చెప్తున్నాము అంటే మా దగ్గర అది మా దగ్గర సమాచారం ఉంది కాబట్టి. ఏమంటారు దీని విషయంలో ఫుల్ క్లారిటీ ఉంది సార్, ప్రజలు చూస్తున్నారు.
తప్పకుండా ఎక్కడైనా కానీ అక్రమ రవాణా జరుగుతుందని కానీ ఎక్కడన్నా అక్రమంగా దాన్ని స్టాక్ చే అంటే నిల్వ చేసినారని తెలిసినా కూడా కంపల్సరీగా స్పందించడం జరుగుతుంది. దానికి ఉన్నటువంటి ఎన్ఫోర్స్ డిపార్ట్మెంటు మరియు విజిలెన్స్ వాళ్ళకు కూడా నేను కలుపుకొని ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎటువంటి సమయం సమయంలో అయినా మీరు స్పందిస్తారా?
ఎటువంటి సమయంలో అంటే చెప్పలేము, నేను వీసీలో ఉండొచ్చు, నేను ఫోన్లు ఎత్తలేకపోయి ఉండొచ్చు. మా ఉద్యోగం పది నుంచి ఐదు, కానీ మండల executive magistrate twenty four hours నేను అందుబాటులో ఉంటా. బట్ మీరు ఎటువంటి సమయంలో అంటే మీరు తెల్లారుజామున రెండుకు చేస్తే నేను ఎత్తలేకపోయి ఉండొచ్చు.
చూస్తున్నాం.
బట్ అంటే ఫీజిబుల్ ఉన్న సమయము నలుగురు అధికారులు, నేను ఒక్కనే రాలేను కదా, నాతో పాటు యంత్రాంగం రావాలా, నా కింది సిబ్బంది రావాలా, ఒకవేళ ఎస్ఐ సిఐ కన్సర్న్, ఎందుకంటే ఎవరెవరు ఇడవ పని విభజన అనేది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఉంది. పోలీసులు ఏం చేయాలా, విజిలెన్స్ వాళ్ళు ఏం చేయాలా, డిఎస్ఓ ఆఫీస్ ఏం చేయాలా, తహసీల్దార్ ఏం చేయాలని, తహసీల్దార్గా నా డ్యూటీ ఖచ్చితంగా నేను నిర్వర్తిస్తాను.
లేదు సార్, మేము ఏదైతే మీతో క్వశ్చన్స్ తీసుకుని మీ ఆన్సర్ తీసుకుంటున్నామో డిఎస్ఓ గారితో, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారితో, the some the consult S P గారితో, ప్రతి ఒక్కరితో కూడా మేము ఇదంతా మేము వివరణ తీసుకుంటున్నాం. ఎందుకంటే విచ్చలవిడిగా అయిపోయింది సార్. ప్రజల ప్రజల ఆస్తి, ప్రజల డబ్బు వాళ్ళ డబ్బు వాళ్ళు చెందక చెందడానికి కూడా ఇన్ని అడ్డంకులు ఎందుకనేది మా మా ఆవేదనతో మిమ్మల్ని క్వశ్చనింగ్ చేశాము. దాన్ని కూడా మీరు సానుకూలంగా స్పందించారు. కాబట్టి పూర్తి స్థాయిలో మీరు ప్రజలకి ఏం చెప్పబోతున్నారు ఈ రేషన్కి సంబంధించి, ముఖ్యంగా ఆ పట్టికలకి సంబంధించి ఆఖరికి?
ప్రజలకు నేను కోరేది ఒకటే, దయచేసి మీకు ఎవరైనా కానీ, ఎందుకంటే నిత్యావసర సరుకుల పంపిణీ అనేది చాలా కీలకమైన అంశం, అత్యంత పేదలకు సంబంధించిన అంశము. వాళ్ళకి ఏదైనా కానీ ఈ విషయంలో ఇబ్బంది కలిగితే లేదా ఒక షాపులో లభించకపోతే ఇంకొక షాపుకి వెళ్ళినా కూడా పోర్టబిలిటీ ఉంది కాబట్టి వేయాల్సిందే. అంతిమంగా ఈడ ఈడ ఏదో ఛాలెంజ్లు నిరూపించుకోవడాలు కాకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి మీ వైపు నుంచి ఏదైనా ఇబ్బంది ఏ రైతు ఏ ఒక్క ప్రజలైనా కానీ నాకు ఈ నెల బియ్యం రాలేదని కానీ, లేకపోతే ఏదైనా నిత్యావసర సరుకులు అందలేదని కానీ మీరు అర్హులై ఉండి మీకు అంద అందని పక్షంలో తహసీల్దార్ ఆఫీస్ ఎప్పటికీ ఓపెన్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ నా దృష్టికి తీసుకొని వస్తే మీ ఇష్యూను సానుకూలంగా సామరస్యంగా పరిష్కరించడం జరుగుతుంది.
ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే మీరు ప్రజలు విన్నారు, చూశారు. ఇలాగే రేపొద్దున నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఈ నెలలో మీకు ఒకవేళ రాకపోయినా కూడా మీరు డైరెక్ట్గా the consult అధికారికి దృష్టికి తీసుకొని వస్తే మీకు న్యాయం జరిగేలా చూస్తాం. అలాగే రేషన్ షాప్లో కూడా తూకాల విషయంలో కావచ్చు, మీకు వెయ్యము, మిషన్స్ ప్రాబ్లం ఉన్నాయి అని ఏ ఏ విషయమైనా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మీకు పరిష్కారం చూపుతూ ఇబ్బందులు లేకుండా చూస్తామంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఈ బ్లాక్ మార్కెట్ నడుపుతున్న ఈ మన పీడిఎస్ రైస్ తీసుకెళ్తే ఆంధ్ర నుంచి కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ ఎవరైతే మధ్యవర్తులుగా ఉండి నడుపుతున్నారో వారికి పూర్తి స్థాయిలో కూడా వార్నింగ్ ఇస్తూ ఏదైతే కూడా మీరు చేస్తున్న పని తప్పు, మీ మీద అలాగే చాలా కేసులు కూడా ఉన్నప్పుడు ఇంకో విషయం సార్, ఆఖరిగా ఒక మాట, ఎందుకంటే ఈ పీడిఎస్ రైస్ ఏదైతే స్మగ్లింగ్ చేస్తున్నారని నేను చెప్తున్నానో వీరి మీద ప్రతి ఒక్క స్టేషన్లో పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి. వాస్తవానికైతే మనకు గతంలో ఈ రైస్ బిజినెస్ చేస్తూ ఒక రెండు మూడు కేసులు ఉంటే పీడీ యాక్ట్ పెట్టేవాళ్ళు, అది పోయింది. దాని తర్వాత ఏమొచ్చింది, సబ్ జైలుకి పంపించేవాళ్ళు. అలా లేదు ఇప్పుడు స్టేషన్ స్టేషన్ బెయిల్ అనమాట. అలా పోతాడు, అత్తారింటికి పోయినట్టు ఇట్లా వచ్చేస్తున్నారు దొంగలు. మళ్ళీ రీసెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారు స్టార్టింగ్ ఈ గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకే ఒక సమావేశంలో లైవ్ టెలికాస్ట్ అయింది. అది ఒక సమావేశంలో వారి పిఏ గారితో మాట్లాడుతూ ఎందుకు ఇది రైస్ది, అదే మన కాకినాడ పోర్టు మన ఏదైతే ఇష్యూ అయిందో అయిన తర్వాత చంద్ర సీఎం చంద్రబాబు గారు ఇప్పుడున్న సీఎంఏ వారే అన్నారు వారి నోటితో, ఎందుకు ఈ రైస్ పెడుతున్నారు కదా, ఈ వీళ్ళ మీద కేసులు ఉన్నప్పుడు పీడీ యాక్ట్ పెట్టచ్చు కదా అన్నారు. ఏదో మా దగ్గర మరి రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది అది అన్నారు, అది కూడా క్లియర్ అయిపోయింది, పీడీ యాక్ట్ పెట్టండి అని కూడా సీఎం గారే చెప్పారు. మరి వీటి మీద ఇన్ని కేసులు ఉన్నారు కదా, ఈ ఈ ఎవరైతే బ్లాక్ మార్కెట్ బ్లాక్ మార్కెట్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? అంటే మీ మీద రాజకీయ నాయకుల ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
దాని దాని మీద దాని మీద తహసీల్దార్ తీసుకునేది ఏం లేదు, అది పోలీసుకు సంబంధించిన అంశం. ఏ యాక్ట్ పెట్టాలా ఏం పెట్టాలా అనేది అది పోలీసు వారికి దాని మీద అవగాహన ఉంది. మీకు నాకు కన్నా వాళ్ళకు వాళ్ళ విధుల పట్ల వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు సందర్భం అనుకున్నప్పుడు అదే ఆ సెక్షన్ అట్రాక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా పెట్టి తీరుతారు. అది
ఓకే, అంటే వాటి మీద మీకు ఎటువంటి రైట్స్ లేవంటారా ఈ కేసులకు సంబంధించిన విషయాల్లో?
రైట్స్ అనేది కాదు ఇక్కడ పాయింట్. ఎవరి పని ఎవరు చేయాలి, అన్ని తహసీల్దార్ చేయాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు. మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్గా నేనేం చేయాలా, తహసీల్దార్కి ఏం చేయాలి అనేది ఉంటుంది. ఫలానోళ్ళు ఫలానా శిక్షణ పెట్టండి, లేకపోతే ఫలాంది ఇలా ఉండండి అని ప్రతి అందరి విషయంలో ఏలు పెట్టడం అనేది నాకు పద్ధతి అనిపించదు. వాళ్ళ వాళ్ళకు అవగాహన ఉంది, వాళ్ళ జాబ్ పట్ల అవగాహన ఉంది కాబట్టి నా వైపు నుంచి ఏదన్నా అసిస్టెన్స్ కావాలన్నా సహకారం కావాలన్నా ఎల్లప్పుడూ ఉంటుంది ఏ డిపార్ట్మెంట్కైనా. అంతే.
Okay sir. ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఈ కేసుల విషయంలో the consult the department, police department ఉంది, అది తీసు అది వారు వాళ్ళ పని వాళ్ళు చేస్తానంటున్నారు. ఏదైతే ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే సమస్యలు తీరుస్తాం, వాటి కోసమే మేము ప్రజల కోసం మేము ఉన్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర కూడా వారికి సదుపాయాలు నీడ కావచ్చు, ఎందుకంటే ఎండాకాలం ఉంది కాబట్టి వారికి నీడ విషయంలో కావచ్చు, త్రాగే నీరు కావచ్చు, ఇవి కూడా సదుపాయాలు మేము సమకూరుస్తాం. అలాగే ఏదైతే పట్టిక ధరలు పట్టిక ఏదైతే ఉంటుందో అది కూడా గతంలో కూడా కంప్లైంట్ వచ్చాయి, అది కూడా మేము పూర్తి స్థాయిలో ఇప్పుడు చేస్తాము, ప్రజలకు న్యాయమే జరుగుతుందంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో మరి ఎంఆర్ఓ గారు చెప్పిన మాటలన్నీ నెరవేరుస్తారా, ఏం జరుగుతాయి ఏం జరగవు అనేది కూడా మనం వేచి చూద్దాం. ఈ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో లైవ్లో కూడా మనం టెలికాస్ట్ చేసి కూడా వారి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని అప్డేట్స్ కోసం, మరికొన్ని సమస్యల కోసం మా ఛానల్ని, మా పేపర్ని సంప్రదించండి. T V six national news channel, కదిలించే వార్త, తెలుగు జాతీయ తెలుగు దినపత్రిక. మీ రమేష్ కుమార్.